Hi sir.
Hello.
Sir, మనకి లైఫ్ స్టైల్లో చూసుకున్నా కానీ చాలామందికి కిడ్నీలో స్టోన్స్ వస్తున్నాయి సార్. అసలు కిడ్నీలో స్టోన్స్ రావడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటారు సార్?
సో మనకి కిడ్నీలో స్టోన్స్ రావడానికి కాజెస్ అనేవి చాలా ఉంటాయి.
Okay.
అందులో main and most important thing, జనాలు సరిగ్గా వాటర్ తీసుకోరు.
Water, yeah.
water అది చాలామంది పనిలో పని వాటర్ తాగడం అనేది మర్చిపోతూ ఉంటారు. సో 90% ఆఫ్ కేసెస్లో ఇది ఒకటే మెయిన్ రీజన్. సరిగ్గా అంటే వాటర్ తీసుకోవడం ఎంత ఇంపార్టెంట్, టైం తీసుకోవడం అంతే ఇంపార్టెంట్. అంటే మార్నింగ్ ఎప్పుడో తాగి మధ్యాహ్నం సాయంత్రం అట్లా కాకుండా మధ్య మధ్యలో ఫ్రీక్వెంట్ ఇంటర్వెల్స్లో వాటర్ కానీ లేదా జ్యూసెస్ ఏదో ఒక రూపంలో వాటర్లో బాడీ అనేది హైడ్రేట్ అవుతూనే ఉండాలి కంటిన్యూస్గా. సో అట్లాంటప్పుడు ఏంటంటే బాడీలో వేస్ట్ మెటీరియల్స్ అనేవి కిడ్నీలో ఎక్కువ స్టోర్ అవ్వకుండా బయటకు వస్తూ ఉంటాయి.
Okay.
Once మనకు వాటర్ తీసుకోవడం తగ్గితే ఏంటంటే లోపల వేస్ట్ మెటీరియల్స్ బిల్డప్ అవుతాయి, కిడ్నీలో బిల్డప్ అయిపోయి so it will form a nidus, అంటే ఒక బ్యాక్టీరియాకి ఒక అట్రాక్టివ్ ఫీచర్ లాగా ఫామ్ అయ్యి సో దాని చుట్టూ స్టోన్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి.
Okay. Okay.
So అది తగ్గించుకుంటే 90% కేసులో మన kidney stones అవాయిడ్ చేయొచ్చు. అట్ the same time కొంతమందిలో ఏంటంటే రికరెంట్గా స్టోన్స్ ఫామ్ అవుతుంటాయి. అంటే ఆపరేషన్ చేసినా కానీ మళ్ళీ మళ్ళీ స్టోన్స్ ఫామ్ అవుతుంటాయి. వాళ్ళు ఏం చేయాలంటే ఈ వాటర్తో పాటు డైట్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే కొద్దిగా కొన్ని రకాల ఆక్సిలేట్స్ అంటారు.
Okay.
కొంతమంది ఏంటంటే కాల్షియం, చాలామంది ఏంటంటే ఒక మిస్కాన్సెప్షన్ ఉంటుంది, Calcium తీసుకోకూడదు, కాల్షియం తీసుకుంటే స్టోన్స్ ఫామ్ అవుతాయి అన్నట్టు మిస్కాన్సెప్షన్ ఉంటుంది.
Yes.
సో వాళ్ళు ఏంటంటే కాల్షియం అనేది మన బాడీలో అవసరం. ఈవెన్ కాల్షియం ఎక్కువ ఉన్నా మనకి ప్రమాదమే, తక్కువ ఉన్నా ప్రమాదమే.
Yes.
Even తక్కువ ఉన్నా కానీ మనకి కరెక్ట్గా సప్లిమెంట్ డోస్ తీసుకోవాలి, లేదా డైట్లో కాల్షియం డైట్ చూసుకుంటూ ఉండాలి. లేకపోతే కాల్షియం తక్కువ ఉన్నా కూడా మనకి స్టోన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటే కొంతవరకు అవాయిడ్ చేసుకోవచ్చు.
Okay sir. అంటే చాలామందికి ఏంటంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కానీ చిన్న స్టోన్స్ అని చెప్పేసి అని అంటారు. ఏ చిన్న స్టోన్స్ ఎక్కువగా ఎఫెక్ట్ ఇస్తాయి అని చెప్పేసి అని. సో ఇలా ఉన్న తర్వాత వాటికి మెడిసిన్స్తో క్యూర్ చేసే ఛాన్స్ ఏమైనా ఉంటుందంటారా సార్?
మెయిన్ ఎక్కడ వస్తుందంటే మన kidney నుంచి యూరిన్ అనేది ఒక యూరేటర్ అనే పైప్ ద్వారా కిందకి వస్తుంది, బ్లాడర్లోకి ఓపెన్ అవుతుంది.
Yeah.
సో స్టోన్స్ అనేవి kidney నుంచి కిందకి దొల్లుకుంటూ వచ్చి ఆ పైపులు ఎక్కడో చోట బ్లాక్ అయిపోతూ ఉంటాయి.
Okay.
ఆ బ్లాక్ అయినప్పుడు ఏంటంటే మనకి పెయిన్, ఫీవర్ కానీ ఆ kidney అనేది స్వెల్ అవుతూ ఉంటుంది. మనకి బ్లాక్ అయినప్పుడు ఒక యూరిన్ ప్యాసేజ్ ఏమి ఉండదు, యూరిన్ వెళ్ళడానికి ఒక ప్యాసేజ్ ఉండదు. సో బ్యాక్ ప్రెషర్ వల్ల kidney స్వెల్ అవుతూ ఉంటాయి. సో దీంట్లో ఏంటంటే కొన్ని ఛాన్సెస్ ఏంటంటే చిన్న స్టోన్స్ అనేవి బయటకు వస్తూ ఉంటాయి. But that doesn't depend on like చిన్న స్టోన్ అయితే ఖచ్చితంగా బయటకు రావాలి అని. కొన్ని స్టోన్స్ రావచ్చు, ఎందుకంటే యూరిటర్ అనేది స్ట్రైట్గా ఉండదు, మధ్య మధ్య కొన్ని అబ్స్ట్రక్షన్స్ ఉంటాయి. లాస్ట్లో బ్లాడర్లో ఓపెన్ అయితే చిన్నగా నేరో ఉంటుంది. సో ఆ ఏరియాలో ఎక్కువ బ్లాక్ అవుతూ ఉంటాయి అనమాట. సో కొన్ని రోజులు మనం మెడికల్ మేనేజ్ ట్రై చేయొచ్చు. స్టోన్స్ చిన్నగా ఉంటే మెడికల్ మేనేజ్ ట్రై చేయొచ్చు.
Okay.
Kidney ఒకవేళ అబ్స్ట్రక్షన్ చాలా ఎక్కువగా ఉంది, లేదు కొన్ని రోజుల తర్వాత కూడా ఇంకా స్టోన్ పడట్లేదు అనుకుంటే then definitely surgery అనేది మ్యాండేటరీ అవుతుంది. హలో అండి, I'm doctor Raviteja Ramisetty, consultant urologist and andrologist, Medicover Hospitals, Chandanagar.